శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధ బంగారమ్మ జాతరకు శ్రీకాళహస్తి దేవస్థానం తరపున ఎమ్మెల్యే సతీమణి రిషితారెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. శ్రీకాళహస్తి దేవస్థానం అనుసంధానమైన శ్రీకాళహస్తి పట్టణంలోని కైలాసగిరి కాలనీలో వెలసి ఉన్న బంగారమ్మ ఆలయంలో శ్రీకాళహస్తి దేవస్థానం తరపున జాతర వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ జాతరకు సంబంధించి శ్రీకాళహస్తి దేవస్థానం తరపున అమ్మవారికి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సతీమణి రిషితారెడ్డి, అలాగే ఆలయ ఈవో నాగేశ్వరరావు సారెను సంప్రదాయ పద్ధతిలో అమ్మవారికి సమర్పించారు. దేవస్థానంచే అందజేసిన సారెలు ఆలయ అర్చకులు అమ్మవారిని శక్తి స్వరూపిణిగా ముస్తాబు చేసి భక్తుల దర్శనార్థం అమ్మవారిని కొలువు తీర్చారు. భక్తులకు శక్తి స్వరూపిణిగా కొలువు ఉన్న అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో నాగేశ్వరరావు మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానం అనుసంధానమైన కైలాసగిరి కాలనీలో వెలిసి ఉన్న బంగారమ్మ ఆలయంలో జాతర వేడుకలు అత్యంత వైభవంగా శ్రీకాళహస్తి దేవస్థానం తరపున నిర్వహిస్తున్నామని, అమ్మవారికి శ్రీకాళహస్తి దేవస్థానం తరపున ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సతీమణి రిషితారెడ్డి చేతుల మీదుగా సారెను అందజేశామన్నారు. జాతరను పురస్కరించుకుని చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారని, మొక్కులు తీర్చుకుంటున్నారని, అమ్మవారి దర్శనార్థం వచ్చినప్పుడు భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి త్వరితగతిన అమ్మవారి దర్శనమయ్యే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు.
శివాయ. ఈరోజు బంగారమ్మ జాతరకు శ్రీ కాళహస్తీశ్వరుని తరపున పట్టు చీరలు అమ్మవారికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారి భార్య కూడా హాజరైనారు. ఆమె కూడా పట్టు చీరలు స్వామివారికి ఇవ్వడం జరిగింది. ఈ బంగారమ్మ జాతర ప్రతి సంవత్సరము జరుగుతూ ఉంటుంది. అది సాంప్రదాయబద్ధంగా మన దేవస్థానం శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం నుంచి మనము సాంప్రదాయబద్ధంగా వాళ్ళకు అమ్మవారికి పట్టు చీర సమర్పించడం ఆనవాయితీగా ఉంది. ఆ ఆనవాయితీ ప్రకారంగా మనము ఈరోజు చాలా వైభవంగా ఆమెకు మేళతాళాలతో ఆమెకు సమర్పించడం జరిగింది. ఈ తర్వాత ఈరోజు రాత్రి అమ్మవారు సాయంత్రము ఊరేగింపుగా గ్రామంలో తిరుగుతారు. అది కూడా చాలా గ్రాండ్గా అలంకరణ చేసి ఊరేగింపు చేయడానికి కూడా దేవస్థానం తరఫున మేము ఏర్పాట్లు చేస్తున్నాము. సో ఈ ఈ జాతరలో చాలామంది భక్తులు వచ్చారు. అందరూ చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి టెంకాయలు, కుంకుమ, గాజులు సమర్పించడం జరుగుతూ ఉంది. సమర్పిస్తూ వాళ్ళు భక్తి శ్రద్ధలతో వాళ్ళు చాటుకుంటున్నారు. సో ఈ అమ్మవారి జాతర, బంగారమ్మ జాతర అందరి జీవితాలు బంగారం చేయాలని నేను కోరుకుంటూ ఆశీర్వదించాల్సిన అమ్మవారిని నేను కూడా కోరుకోవడం జరిగింది.